నేను చాలా సంతోషిస్తున్నాను. అది జనసేన మా కుటుంబం చాలా ఇబ్బందులు పడేది. మా అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మా కుటుంబం అంతా చాలా సంతోషంగా.
ఏ ఊరండి?
తానేలంక ముమ్మడివరం మండలం అండి. అంబేద్కర్ కోనసీమ అండి. ముమ్మడివరం దగ్గర తానేలంక.
తాండిలంక.
తానేలంక.
కాపాడుకుందాం జనపల్లి శ్రీనివాసరావుని, కాపాడుకుందాం జనపల్లి శ్రీనివాసరావుని. వర్ధిల్లాలి న్యాయం ధర్మం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి న్యాయం ధర్మం. వందనాలు న్యాయ దేవతకు, వందనాలు, శతకోటి వందనాలు న్యాయ దేవతకు, శతకోటి వందనాలు న్యాయ దేవతకు, శతకోటి వందనాలు న్యాయ దేవతకు. ధర్మం గెలిచింది, రాజ్యాంగం.
అందరికి ధన్యవాదాలు చెప్పు.
ఇప్పుడు నేరుగా సలీం గారి ఇంటికి అయితే తీసుకెళ్లి జనపల్లి శ్రీనివాసం అయితే సలీం గారి ఇంటికి
మిత్రులారా,
వాళ్ళ నాన్నగారు
మిత్రులారా,
సార్, వాళ్ళ నాన్నగారు ఉన్నారన్న.
ఆగమ్మా, దయచేసి అందరూ ఈ శ్రీనివాసం పక్కకి బయటకు రండి. హరిబాబు, ఆ తాతారావు గారిని ఒకసారి పిలవండి. జనపల్లి తాతారావు గారు.
ముఖేష్ వెనక్కి రారా.
కొంచెం వెనక్కి తెలియమ్మా.
లోగోలు పెట్టొద్దు, లోగోలు పెట్టొద్దు.
వెంకటరావు గారి నాయకత్వం, సలీం గారి కృషి, సలీం గారి కృషి, Kodikatthi Srinu నిర్దోషిగా బయటకు వచ్చారు, నిర్దోషిగా బయటకు వచ్చారు.
వెనక్కి రండి.
వదినా వైడవండి బాగా
అన్న కొంచెం వెనక్కి జరుగు.
ఆగా తీస్తున్నా.
నిలబడినటువంటి అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మీడియా ద్వారా.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి, ఇంకేం మాట్లాడలేరు.
అన్నయ్య జనకాలం.
దళిత సంఘాల ఐక్యత, కాపాడుకుందాం జనపల్లి శ్రీనివాసరావుని, కాపాడుకుందాం జనపల్లి శ్రీనివాసరావుని, కాపాడుకుందాం జనపల్లి శ్రీనివాసరావుని. సాగనవు జనపల్లి శ్రీనివాసపై జరిగే కుట్రలు, సాగనవు జనపల్లి శ్రీనివాసపై జరుగుతున్న కుట్రలు.
కొంచెం వాళ్ళకి మీడియా వాళ్ళకి ప్లేస్ ఇస్తే మీడియా వాళ్ళే వెనక్కి వెళ్ళాలి, మీరు బ్యాక్ వెళ్ళాలి, మేము వెనక్కి వెళ్ళలేము. అందరికి ధన్యవాదాలు చెప్పు.
చేసి జనపల్లి తాతారావు గారు శ్రీనివాసరావు నాన్నగారిని రమ్మనండి.
అటే కూర్చున్నారన్న.
జనపల్లి తాతారావు గారు.
శ్రీనివాస్ గారు.